హలో అండి, welcome back my channel. నేనైతే ఒక 5 డేస్ బ్యాక్ నేను ఒక వాల్ స్టిక్కర్ అయితే మీషోలో ఆర్డర్ పెట్టుకున్నానండి. అది ఇప్పుడు ఈ రోజు అయితే వచ్చింది. ఎలా వచ్చిందో చూద్దాం ఒకసారి ఓపెన్ చేసి. ఇదిగోండి, టోటల్ ఇలా వచ్చిందండి మొత్తం డిజైన్. పీకాక్స్, మధ్యలో ఫ్లవర్స్. ఇదైతే నేను దేవుడి సెల్ఫ్కి స్టిచ్ చేద్దామని తీసుకున్నాను, ఆర్డర్ పెట్టాను. చూద్దాము, మనము దీపం పెడతాం కదా, మేము కిచెన్లో పెట్టుకుంటామండి సెల్ఫ్లో పైన. అదంతా దీపం పొగ అనేది పైకి వెళ్ళి మొత్తం గోడ పైన బ్లాక్ అవుతుంది. అందుకనే న్యూస్ పేపర్ పెట్టే న్యూస్ పేపర్ కూడా కొంచెం వేడికి హీట్ అయ్యి కొంచెం కాలినట్టు అవుతుంది. అందుగురించి ఈ స్టిక్కర్ అయితే కొంచెం స్టిఫ్గా ఉంటుంది, తుడుచుకున్నా బాగుంటుంది అనేసి ఇది ఆర్డర్ పెట్టుకున్నాను. చూడండి ఎలా ఉందో చూసి నచ్చిందా లేదా.